ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాఘవే కేత నమస్తే అస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ మహాదేవాయత్రియం వకాయత్రిప్రాంతకాయ త్రికాగ్నికాయ కాళాగ్నిరుద్రాయ నేరకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ మనకి శనిశ్వరుడు ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శరీసులు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్ గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయ్యింది కాల్ దేని దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఆ ఇలాంటి అన్ని కూడా మీకు వ్యాధులు వస్తూ ఉంటాయి మరి దీని అంతటి ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు పావు నువ్వులను నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు ఆ తర్వాత కాళ్ళు గడిచేసుకోండి మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలంటి స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఉంటే ఆ తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తామని చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహాన్ భావం మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహా ఉంటారు అనమాట ఆ శంకరాచారులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారు పద్మపాదు లాగా అనుకు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ సేవిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వచైతన్య రూపాంతే మహిబుద్ధి బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వచైతనేశ్వరూపుడు అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వేపు ప్రేరేపించుగాక అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ శనేశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వుల తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చిప దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవీ ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేత్వంగా లేనటువంటి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పెళ్ళం వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కరమన్నా ఆయన మా ఆవిడకి కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కరమండి సార్ అంతకు ముందు ఎవరివాడు సార్ నాకు ఆ ఛానల్ అడగను సార్ ఈ ఛానల్లో అడగాను సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవయ్యా పంతులు అండి అవే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతాం మా పెడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరునికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమిడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనిశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దమే కూతురా అంటూ దంచుతాడు అస్తమ అస్తమ శని కొట్టేటప్పుడు అబ్బా నీ తియ్య నీ తెప్ప అని చెప్పి కొట్టే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాల బాలయ్యబాబు బాబు తొడకొట్టిగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనీశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శని ఏనాటి శ్రీలు కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి చూసిన వెళ్తే నీకు మ్యాథ్స్ మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శ్రీశ్వరు గురించి చెప్పడమే శనిశ్వరుని పెద్ద విలన్ లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేవు తండ్రులకు తిండి పెట్టలేవు చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండి రా మీ నాన్నకి తిండి పెట్టండి రా మీ మాస్టర్ ఏం ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక మా జత పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ ఫండ్ ఎవలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు కి తీసుకెళ్లిపోతావు ఆ షాపింగ్ తీసుకెళ్ళి ఇదా మరి శనిశ్వరుడు ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతుళ్ళకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతుళ్ళని తిడితే ఈ దోశ శనిశ్రుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకటికి తో తీసేస్తారు పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎప్పుడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్ చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గుండాలు వస్తారు అందరు డౌట్ లేదు తర్వాత కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతొళ్ళందరినీ తిట్టడాలు మీ మంచిగా చేస్తాం చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంత్రులంతా కూడా పెళ్లి మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయలే చేయం అసలు పెళ్లిళ్ళని బ్యాన్ చేసారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లేని రెసిషన్ చేసేస్తాడు అండ్ అబార్షన్ లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా నువ్వు అంత అంత పతివ్రతలుగా పతివ్రత కారణాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనిశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసిస్తారా ఇస్ దిస్ బే వాట్ మెయిన్ యూ టు టాక్ విత్ జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు మీ తల్లిదండ్రులు చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణనలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఒకటి ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే పిచ్చోడు కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ కపాలమాల కపాలమాల ఓ మై హ్రీం హ్రీం శ్రీ క్లీం ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాలికే క్రీం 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 హుం హుం క్రీం క్రీం ఉప్పట్ స్వాహ పోతా ఉన్నా కొడకల్లరా బి కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్ లో వాడి ఎవ్వడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడి ఎవ్వడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పర్ నెప్పొస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసే మన పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానండి సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లానెట్ అండ్ ద మోస్ట్ పైస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి తుల రాశి ఈ తుల రాశి వారికి అందరికీ కూడా మీకు ఈ ఏదైనా ఈ యొక్క శని ప్రభావం వలన ఏ విధంగా మీకు ఉండబోతుంది అనేది చూద్దాం శని మేనరాశిలో వక్రించి ఉన్న కారణంగా మీ శత్రువులందరూ కూడా మిమ్మల్ని చూసి జడుచుక చేస్తారు పారిపోతారు ఐపీఎల్ పెట్టాల్సినటువంటి పరిస్థితిలోకి వచ్చేసినటువంటి మీ వ్యాపారాలన్నీ కూడా మళ్ళీ పుంజుకుంటాయి ఉద్యోగాలలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న మీకు రిసెషన్ పీరియడ్ వల్ల లేపుల వల్ల గతంలో ఉద్యోగాలు పోయినాయి అలాగే మీ సొంత ఆస్తి మీ తాతలు సంపాదించినటువంటి ఆస్తి పన్నెండు ఎకరాల పొలాలు మీ తండ్రులు కొంతమంది అందరికీ వర్తించు వినండి కొంతమంది తల్లిదండ్రులు సెకండ్ సెటప్లు పెట్టుకొని తండ్రిలు వీళ్ళు ఆస్తులు వాళ్ళ పిల్లలకి రిజిస్ట్రేషన్ చేస్తే ఊరుకుంటారా వాళ్ళు బెటర్ ఆ కేసు మిగతా పొలం కూడా అగ్రిమెంట్ చేశారని మొత్తం పొలాలన్నింటినీ కూడా పెట్టేసి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అలాగే మరికొంతమంది భార్యాభర్తల మధ్య ఫైటింగ్లతో కొట్టుకుంటున్నారు ఇటువంటి వాళ్ళు కోర్టులకు వెళుతున్నారు మరికొంతమంది అమెరికాలో ఇలాంటి దేశాలలో తల్లిదండ్రులు పిల్లల్ని శిక్షిస్తే ఇచ్చినందుకు గాను హెరాస్మెంట్ కేసులు పెట్టేస్తున్నారు ఈ రకంగా కోర్ట్ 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 అంటూ ఈ తులారాశి వారందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి పొలాల దగ్గరకు వచ్చేసరికి ఇళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొనాలి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా కొంటారు కానీ ఎవరి దగ్గర కొంటారు రాజకీయ నాయకుల కొంటారు రౌడీ రాజకీయం చేసేటటువంటి వాళ్ళ దగ్గర కొంటారు మీ ల్యాండ్ అంతా కూడా స్టకప్ అయిపోతుంది మీ అమౌంట్ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉండిపోతుంది మీరు ఇళ్లు కట్టుకోవాలనుకునే టైంకి మీరు ప్లాట్లు వేసి ఇచ్చేసినప్పుడు రౌడీలు పెట్టి బెదిరించి అంతకంత మరికొంత డబ్బు గుంజాలనేటటువంటి విధ వాళ్ళ దగ్గర కొంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళందరి దగ్గర కొనకుండా మీరు ఏజెంట్లు అందరూ మనం నమ్మేసి గుడ్డిగా నమ్మేసి వాళ్ళు మంచి వాళ్ళు కాదని చెప్పి మా పాత వాళ్ళండి మా పాత ఏజెంట్లు అండి మాకు మంచిగా ఇచ్చారండి అని చెప్పి మీరు పడతారు అదే విధంగా భార్యాభర్తలు అందరూ కూడా మీ చుట్టాల వల్ల కొట్టుకుంటూ ఉంటారు మా నాన్న నువ్వు చూడలేదండి మీ నాన్న నేను ఎందుకు చూడాలి ఇలాంటి గొడవలతో కొట్టుకుంటూ ఉంటారు అలాగే నూనె ఎక్కువగా కాల్ చేస్తున్నావు దేవుడికి దీపారాధన ఎక్కువ నూనె పోసేస్తున్నావు అని చెప్పి విడాకులు తీసేసుకున్నటువంటి మహానుభావులు మా గురువు గారు కొడుకునే నేను చూశాను వాడికి సెకండ్ మ్యారేజ్ మళ్ళీ అదన్న నిర్పెట్టుకోరు అంటే కూరగాయలు ఎక్కువ పోసేస్తున్నావు నూనె ఎక్కువ దేవుడు పోసేస్తున్నావు రోజు దీపారాధన చేస్తున్నావు విడాకులు తీసుకుని విడాకులు తీసేస్తున్నాను ఇలాంటి సిల్లీ అండ్ పెట్టి రీజన్స్ కి మీరు వెళ్లకుండా ఉండండి అలాగే రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా కోర్టు కేసులు కూడా బెంచ్ మీదకి రప్పించాలి వస్తాయి అవే వస్తాయి అండ్ ఈ మీ మీ యొక్క విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు కూడా భాగ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహం వల్ల గురుగ్రహం వల్ల చదువుల్లో నెంబర్ వన్ గా రావడము సీట్లు మీకు రావడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి వ్యాపారాల్లో మీరు పుంజుకుంటారు అలాగే ప్రేమ వివాహాల దగ్గరకు వచ్చేసరికి ప్రేమలో కూడా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది లాస్ట్ టైం కంటే కూడా ఫోన్లు తగ్గించండి ఫోన్లు మాటలు వాట్సాప్ చాటింగ్లు అవన్నీ తగ్గించండి లేకపోతే పర్మనెంట్గా గొడవలు పెరిగిపోయి లవర్స్ అంతా కూడా విడిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రకంగా ఈ ఉద్యోగాల్లో మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ కాకుండా వేరే చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రకంగా లో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది ఏమైనా మాకు వర్క్ పర్మిట్ రావట్లేదు మాకు ఇంకా ప్రాపర్ జాబ్ రావట్లేదండి అని చాలామంది బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు జాబులు రావడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ ముందు మెయిన్గా ఫ్రెండ్స్ సెలక్షన్ అనేటటువంటిది మంచిగా ఉన్నారు చెడ్డ వాళ్ళతో మా గోల్ లేనటువంటి వాళ్ళతో జీల్ లేనటువంటి వాళ్ళతో ఎంతజం లేనటువంటి వాళ్ళతో స్పిరిట్ లేనటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్లు చేస్తే ఉన్న స్పిరిట్ మీకు పోయి నష్టాల పాలవుతారు కాబట్టి మీరు వెళ్ళేటటువంటి ఫ్యామిలీ కూడా మంచిగా ఎంకరేజింగ్ ఫ్యామిలీ లాగా ఉండాలి సో యూ షుడ్ లుక్ ఆల్ ది సచ్ థింగ్స్ అండ్ యూ హ్యావ్ టు కంపేర్ ఆల్ ద టెంపరా అండ్ ద స్పిరిచువల్ డెవలప్మెంట్ ఉందా లేదా అటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోవాలని చెప్పి అంత డీప్ మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పేటటువంటి రాసి ఫలాలు ఇవన్నీ కూడా మీకు ఇక మీ వ్యక్తిగత జాతకాలు మేము చెప్పాలి అని అనుకున్నప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ వీటిలన్నిటినీ కూడా నాకు వాట్సప్ చేయండి అండ్ నాన్ ప్రాఫిట్ బేసిస్ తో మేము మీకు జాతకాలు చెప్పడం అనేటటువంటి జరుగుతాయి తప్పకుండా మీకు ఒక పరిష్కార మార్గం అనేటటువంటిది నా సార్ లైవ్ రిపోర్ట్స్ చూసి నేను జాతక విశ్లేషణ విశ్లేషణ చేస్తాను మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని అన్నిటిని బ్లెండ్ చేసి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క తులార రాశి వారికి అందరికీ కూడా మీరు ఈ యొక్క ఆ ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవాలి మీరు ఆ మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని చేసుకున్నప్పుడు మాత్రమే మీరు సమస్యల నుంచి మీరు బయటకు పడగలుగుతారు అండ్ ఈ యొక్క జువ్వి చెట్టుని మీరు ఎదుకొని జువ్వి చెట్టు దొరకనప్పుడు జమ్మి చెట్టును తెచ్చుకొని మీ ఇంట్లో పెంచుకుంటూ దానికి నీళ్లు పోసుకుంటూ దాన్ని పూజ చేసుకుంటూ దానికి ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు